హలో అందరికీ, welcome back to Brundha's Kitchen. Secret టిప్స్తో చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా చికెన్ని బాగా శుభ్రం చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మకాయ వేసుకొని చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుందాం. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ని బాగా శుభ్రం చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బిర్యానీ ఐటమ్స్, ఒక కప్పు ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక దబరాలో నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అదే నాలుగు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత దాంట్లో నాలుగు బిర్యానీ ఆకులు, రెండు పువ్వులు, చెక్కాని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వాటిలో మంచిగా కడిగి పెట్టుకున్న పుదీనాని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలని కూడా వేసుకొని కలర్ మారేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ చికెన్ నుంచి బయటకు వచ్చేంత వరకు బాగా కలుపుకుంటే చికెన్ కొంచెం ఉడికినట్టు. ఇలా చికెన్ అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు టమాటాలని కూడా వేసుకోవాలి. ఒక పక్కన ఒక కప్పు బాస్మతి రైస్కి ఒకటిన్నర కప్పుల వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఆ బాయిల్ చేసుకున్న వాటర్ని చికెన్లో వేసుకోవాలి. వీటిలో ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పుని వేసుకోవాలి. ఒకసారి టేస్ట్ని చూసి సెట్ అయిపోయిన తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచేస్తే మన ఈజీగా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. అయితే త్వరగా ఈ రీల్ని సేవ్ చేసుకోవడం మర్చిపోబాకండి. Bye guys.